ఆజ్ కీ బాత్ ఆదాబ్ హైదరాబాద్ లో ఉన్నటువంటి వార్త. మామూలు అట్లా చేస్తారు అప్పుడప్పుడు, జర తెలియదుగా. కాటికి కాలు చాపుతున్న లీడర్లను కాంగ్రెస్ లో చేర్పించుకొని ఏం ఉద్ధరిద్దామని ఊగుతున్నారు. కష్టకాలంలో పార్టీకి అండగా ఉన్నోళ్లను కాదని ఇన్నాళ్ళు అధికారం అనుభవించిన నాయకులకు పెద్దపీట వేయడాన్ని ఈ సమాజం తప్పుపడుతుంది. జెండాలు మోసినోళ్ల కంటే జెండాలు మార్చినోళ్ళకే పదవులు కట్టబెడుతున్నారని జనం గుసగుస పెడుతున్నారు. ఒక్కసారన్న అధ్యక్ష అనాలన్న నాయకుల ఆశలపై ఎందుకు నీళ్లు చల్లుతున్నారు? పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిందని పాత ముఖ్యమంత్రిని కదా గద్దె దింపితే మీరు కూడా అదే బాటలో నడుస్తుంటే కారుకు కాంగ్రెస్ కు తేడా ఏందని ప్రజలు అడుగుతున్నారు. ఓట్లేసిన జనాలకు సమాధానం చెబుతారా? కాంగ్రెస్ లో ఉన్న లీడర్లను మెప్పిస్తారా? ఏమో రెండు పడవల మీద ప్రయాణం గమ్యం చేరడం కష్టతరమే అనిపిస్తుంది. బద్దం సతీష్ గౌడ్ కరెక్ట్ చెప్పినావు అన్న. ఇప్పుడు కేసీఆర్ కు కేటీఆర్ కు సిగ్గులేకనే తెలంగాణ రాష్ట్ర పార్టీ పెట్టి 2001 నుంచి పనిచేసినటువంటి ఉద్యమకారులను పక్కన పెట్టి ఆ పార్టీల ఈ పార్టీల పనిచేసిన లఫుడ్ గాళ్ళను లుచ్చగాళ్ళను తీసుకొచ్చి మంత్రి పదవిలోని చెప్తే 10 ఏళ్ళు అనుభవించిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఓడిపోయిన తర్వాత పార్టీ ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కిన తర్వాత మళ్ళా వీళ్ళు అండ్లకు పోతుంటే వాళ్ళని పిలిచి ఇక నువ్వేరా మొగనివి, ఇక నీకున్నంత లేదు ఎవ్వనికి అన్నట్టుగా వీళ్లకు మంత్రి పదవి కట్టబెట్టుడు ఎంతవరకు సమంజసం? కేసీఆర్కు రేవంత్కు మరి ఏమన్నా తేడా ఉండాలి కదా. కేసీఆర్ను వద్దనుకునే రేవంత్ రెడ్డిని గెలిపించారు. ఈయన చేసినటువంటి రాజకీయమే నువ్వు చేస్తా అంటే మరి ఇప్పుడు ఆయనకు నీకేం తేడా? ప్రజలే కదా ఇప్పుడు బాధపడేది. అయ్యో ఊగనన్నా గెలిపిస్తుంది కదరా నాయనా అని చెప్పి అనుకోరా.